ఇవాళ vadiyalu ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ vadiyalu ప్రిపేర్ చేయడానికి మనకు బియ్య పిండి కానీ రవ్వ కానీ అస్సలు అవసరం, గంజి కాచే పని లేకుండా, ఇంట్లో స్టవ్తో పని లేకుండా మనకు ఈజీగా vadiyalu ప్రిపేర్ చేయొచ్చు. ఈ vadiyalu నేను దేంతో ప్రిపేర్ చేశాను తెలుసా? మిగిలిన అన్నంతో ప్రిపేర్ చేశానండి. మనం మామూలుగా అన్నం మిగిలితే పడే, కానీ ఈ వీడియో చూసిన తర్వాత ఒక మెతుకు కూడా పడేయరండి. అంత బాగా చేసుకోవచ్చు వడియాల్ని. మనం సంవత్సరం పాటు కూడా నిలువ ఉంచుకోవచ్చు అండి. అసలు ఎంత టేస్టీగా ఉంటాయో తెలుసా? మనం సైడ్ డిష్గాను తీసుకోవచ్చు. అలాగే ఈవినింగ్ పూట స్నాక్స్ కూడా ఇవ్వచ్చండి పిల్లలకి, అంత బాగుంటాయి. అసలు మగవారు సైతం కూడా ఈ vadiyalu ఈజీగా పెట్టేస్తారు. ఇప్పుడు vadiyalu ప్రిపేర్ చేయడానికి మనము ఒక కప్పు రైస్ తీసుకోవాలండి. మీరు నైట్ మిగిలిన రైస్ అన్నా తీసుకోవచ్చండి. నైట్ మిగిలిన రైస్ అయినా కూడా పర్వాలేదండి, బాగా ఫ్రెష్గా ఉంటే సరిపోతుంది. కాస్త పాచి స్మెల్, కాస్త చెడిపోయి ఉంటే అసలు తీసుకోకండి. అన్నం అనేది ఫ్రెష్గా పొడి పొడిగా ఉంటేనే మీరు vadiyalu అనేది పెట్టుకోవాలి. అలాగే మీరు స్టోర్ రైస్తో కూడా మీరు ఈ vadiyalu పెట్టుకోవచ్చండి. స్టోర్ బియ్యం ఉంటుంది కదండి, అది అన్నం ఉడికించుకొని కూడా vadiyalu పెట్టుకోవచ్చు. అంటే ఇది నేను స్టోర్ బియ్యమే తీసుకున్నానండి. స్టోర్ రైస్ ఉడికించుకొని ఇలా అన్నం ప్రిపేర్ చేసుకున్నాను. మీకు స్టోర్ రైస్ ఇష్టం లేకపోతే మీరు సోనా మసూరి రైస్ కూడా అన్నంలాగా వండేసుకొని కాస్త చల్లారి పెట్టుకొని కూడా vadiyalu పెట్టుకోవచ్చండి. లేకపోతే నైట్ మిగిలిన అన్నం ఉంటుంది కదండి, అది కూడా పెట్టుకోవచ్చండి. సోనా మసూరి రైస్తో కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఈ vadiyalu స్టోర్ రైస్తో చేసుకోవచ్చండి. అలాగే మామూలు సన్న బియ్యంతో కూడా చేసుకోవచ్చండి. దేనితోనా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. నేనైతే స్టోర్ రైసే తీసుకున్నానండి. బాగా ఇలా నేను నైట్ పూట ఉడికించి ఉంచేసానండి. మార్నింగ్ పూట vadiyalu పెట్టుకోవడానికి నేను నైట్ పూట ఉడికించి ఉంచేసాను. అలాగే నేను ఇంతకుముందు వీడియో చేశానండి స్టోర్ రైస్తో పొడి పొడిలాడుతూ ఎలా అన్నం చేసుకోవాలని. ఆ లింక్ కూడా ఇస్తానండి, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది కాబట్టి లింక్ కూడా ఇస్తున్నాను, కావాలంటే చెక్ చేయండి. చాలా పొడి పొడిగా వస్తుందండి అన్నము. ఇప్పుడు ఈ vadiyalu ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అన్నం వేసుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. స్టోర్ రైస్ అయినా కూడా పొడి పొడిగా ఉంటుందండి. కాబట్టి నేను లింక్ ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. చాలా పొడి పొడిగా వస్తుంది అన్నము. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. బాగా నున్నగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి మనము. ఇంకా కావాలంటే మీరు కొద్ది కొద్ది వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. మామూలుగా మనము ఇడ్లీ పిండి ఎలా చేస్తామో అలాగా బాగా నీళ్ళు పోసుకొని కూడా మీరు మిక్సీ పట్టుకోవచ్చండి. దీనికి కొలత ఏం లేదండి, మనము నైస్గా మిక్సీ పట్టుకోవాలి అంతే. చూడండి ఇలా బాగా నైస్గా ఉండాలండి, నూకలాగా ఉండకూడదండి అస్సలు. బాగా మనం గంజి కాస్తే ఎలాగ వస్తుందో అలాగా నైస్గా పేస్ట్ లాగా ఉండాలి. చూడండి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మీరు ఎక్కువ నీళ్ళు పోసి కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా గిన్నెలో తీసుకున్న తర్వాత మిగిలిన అన్నం కూడా వేసుకొని అన్నం అయితే కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ వేసారనుకోండి పేస్ట్ లాగా రాదండి. కాబట్టి కొద్ది కొద్దిగా మీరు మిక్సీ పట్టుకోండి.
అంతా ఇలా మిక్సీ పట్టుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, నేను ఎక్కువ వాటర్ పోసి మిక్సీ పట్టానండి, కానీ అన్నం కదండి కాస్త గట్టిగా అయిపోతుందండి. కాబట్టి మళ్ళీ ఇంకొద్దిగా నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు వేడన్నం చేశారనుకోండి, గంజి ఉంటుంది కదండి, గంజి పడేయకండి. ఆ గంజి కాస్త చల్లగా అయిన తర్వాత కూడా మీరు ఇలా నీళ్ళకు బదులు గంజి కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. మీరు కావాలంటే కాస్త గోరువెచ్చని నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. నేనైతే చన్నీళ్ళే వేసానండి. మీరు కావాలంటే వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు మిక్సీ పట్టేటప్పుడు. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇది చిల్లీ ఫ్లేక్స్ అండి. మీరు చిల్లీ ఫ్లేక్స్ చేసుకోవాలంటే ఒక నాలుగు ఎండుమిరపకాయలు మిక్సీలో వేసుకొని, అలాగే కొద్దిగా రాళ్ళు ఉప్పు అన్న సాల్ట్ అన్న వేసుకొని మిక్సీ పట్టుకున్నారనుకోండి, ఇలాగా మనకు చిల్లీ ఫ్లేక్స్ లాగా రెడీ అయిపోతాయండి. మీకు ఇది వద్దనుకుంటే కూడా పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసుకోవచ్చు. లేకపోతే అసలు ఏది వద్దండి మాకు అంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని కూడా మీరు వడియాలు పెట్టేసుకోవచ్చు అండి. నేను ఇందులో రెండు టేబుల్ స్పూన్లు చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. సాల్ట్ అనేది చాలా తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆరిన తర్వాత సాల్ట్ ఎక్కువ అయిపోతుందండి. కాబట్టి తక్కువ వేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర కరివేపాకుని శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు కూడా గట్టిగానే ఉంది. మనం ఎంత వాటర్ పోసినా కూడా కాస్త గట్టిగానే ఉంటుందండి. ఇప్పుడు ఇంకాస్త మరి కొద్దిగా వాటర్ వేసుకుంటాను నేను. పిండిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నూకలాగా అస్సలు ఉండకూడదండి. నూకలాగా ఉందనుకోండి మీరు వడియాలు పెట్టిన తర్వాత మధ్యలో చీలిపోతాయండి. కాబట్టి బాగా నున్నని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే వడియాలు చక్కగా వస్తాయి మంచి రౌండ్ షేప్లో. చూడండి, ఇడ్లీ పిండిలాగా ఉండాలండి ఇది. అలాగే ఇప్పుడు ఇలా చిన్న గరిటెతో పెట్టుకున్నారనుకోండి, మీరు ఒక గరిటతోనే ఒక అప్పడంలాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలామంది నన్ను అడుగుతున్నారండి, మీరు కవర్లు ఎక్కడ కొంటున్నారని చెప్పేసి. నేను కవర్లు అసలు కొనట్లేదండి. ఇంట్లో మనము మామూలుగా శారీస్కి వస్తాయి కదండి, ఆ కవర్ కట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇలా కవర్ లేకపోతే కూడా ఏదైనా ప్లాస్టిక్ కవర్ కూడా తీసుకోవచ్చండి. మామూలు కవర్లు వస్తాయి కదండి, వాటిని కట్ చేసుకొని కూడా ఇలా కూడా వేసుకోవచ్చండి. లేకపోతే మీరు మామూలు రైస్ బ్యాగ్ వస్తుంది కదండి, ప్లాస్టిక్ బియ్యం గోతం వస్తుంది కదండి, అది కట్ చేసుకుంటూ వేసుకోవచ్చండి వడియాలు, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు వడియాలు పెట్టుకోవాలండి. మీరు కావాలంటే పెద్ద సైజులో అన్న వడియాలు పెట్టుకోవచ్చు, లేకపోతే చిన్న సైజులో కూడా వడియాలా కూడా పెట్టుకోవచ్చు అండి. నేనైతే పెద్ద అప్పడంలాగా చేస్తున్నాను. మీరు కాస్త మందంగా పెట్టుకోవాలండి. నేను ఇంట్లో పెట్టి చూపిస్తున్నానండి. మీకు ఎండ లేకపోతే ఇంట్లో కూడా పెట్టుకోవచ్చండి వడియాలు, ఏం ప్రాబ్లం లేదు. అయితే ఫ్యాన్ గాలి కింద పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతాటివి నేను మిద్ది పైన పెట్టి చూపిస్తా చూడండి, ఎండలో పెడుతున్నాను. నేను ఇలా కవర్ తీసుకున్నానండి. మనకు మామూలు కవర్ ఇస్తారు కదండి షాపింగ్ వెళ్ళినప్పుడు, ఆ కవరే అండి ఇది. నేను కట్ చేసుకొని తీసుకున్నాను. ఇది కాస్త మందంగా మనము అప్పడంలాగా పెట్టుకోవాలండి. మీరు వడియాలు పెట్టి చిన్న చిన్నవి పెట్టుకున్నా కూడా సరే, కాస్త మందంగా మీరు వడియాలు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆరిన తర్వాత చాలా పలచగా వచ్చేస్తాయండి, అలాగే మధ్యలో విరిగిపోతాయి కూడా. కాబట్టి కాస్త మందంగానే మీరు ఈ వడియాలు పెట్టుకోవాలి. పిండి కూడా చూడండి ఇలా కాస్త గట్టిగా ఉండాలండి, మరి లూజ్గా ఉండకూడదు.
చూడండి, vadiyalu ఈ మందంలో ఉండాలండి. పలచగా పెట్టుకున్నారనుకోండి విరిగిపోతాయండి, ఎందుకంటే అన్నం కదా. కాబట్టి మీరు కాస్త మందంగా పెట్టుకోండి. మరి ఎక్కువ మందంగా పెడితే కూడా విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి, మధ్యలో చీలిపోతాయి. కాబట్టి పిండి మీరు బాగా నున్నగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇలా ఇడ్లీ పిండిలాగా మనము కలుపుకోవాలండి. vadiyalu పెట్టేటప్పుడు ఇలా vadiyalu పెట్టుకొని చక్కగా వస్తాయండి. మీరు మార్నింగ్ పూట ఈ vadiyalu పెట్టేస్తారంటే ఈవినింగ్ కల్లా మనకు vadiyalu అనేది రెడీ అయిపోతాయండి. చూడండి, ఎండలో పెట్టంగానే అప్పుడే చూసారు ఎంత చక్కగా ఆరిపోయాయో. మీరు ఇంట్లో పెట్టినా కూడా vadiyalu కొద్ది టైం అనేది ఎక్కువ తీసుకుంటుందండి. ఎండలో పెడితే కాస్త త్వరగా ఆరిపోతాయి. ఇంట్లో పెడితే కూడా ఫ్యాన్ గాలి కిందనే పెట్టుకోవాలండి మీరు. చూడండి, నేను పొద్దున్న పూట ఎండబెట్టానండి vadiyalu, సాయంత్రం కల్లా చక్కగా ఆరిపోయేసాయి. చూడండి ఎంత పలచగున్నాయో. కాబట్టి మీరు మందంగా vadiyalu పెట్టుకోండి. కాస్త పలచగుందనుకోండి, మధ్యలో చూడండి ఇలాగా చిన్న హోల్ లాగా పడింది చూసారా, అలాగ వచ్చేస్తాయండి పలచగా పెట్టారంటే. కాబట్టి కాస్త మందంగానే పెట్టుకోండి. ఈ vadiyalu మీరు ఇంట్లో కానీ పెట్టుకున్నట్లయితే ఒక రోజు అంతా ఇంట్లో ఆరబెట్టుకున్న తర్వాత మరుసటి రోజు ఒక గంట సేపు అన్నా మీరు ఎండలో పెట్టాలండి. అప్పుడే బాగా గలగల సౌండ్ వస్తూ మనకి ఎండుతాయండి ఈ vadiyalu. కాబట్టి మీరు ఇంట్లో పెట్టుకున్నా సరే అండి, ఒక గంట సేపు మీరు ఎండలో పెట్టుకున్న తర్వాతనే మళ్ళీ స్టోర్ చేసి ఉంచుకోవాలండి ఇలా డబ్బాలు. ఎందుకంటే మనము అన్నంతో చేసాం కదండి vadiyalu, కాబట్టి మీరు ఫ్యాన్ గాలి కింద పెట్టినా కూడా సరే ఒక గంట సేపు మీరు ఎండలో పెట్టుకున్న తర్వాత మీరు ఇలా డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని మనము ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీరు vadiyalu వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కాస్త వేడి తక్కువ ఉండేటప్పుడు వేసారనుకోండి vadiyalu అనేది అస్సలు పొంగవండి. కాబట్టి బాగా వేడెక్కిన తర్వాత మీరు vadiyalu వేయండి, ఎంత చక్కగా పొంగుతూ వస్తాయో తెలుసా. చూడండి ఎంత చక్కగా పొంగుతూ మంచి వైట్ కలర్లో వచ్చాయో. ఇవి స్నాక్స్గా ఇవ్వచ్చండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటుందండి. అలాగే సైడ్ కూడా తీసుకోవచ్చు. ఇంకెప్పుడు అన్నం మిగిలినా కూడా సరే అండి, అస్సలు పడేయకండి. ఇలా వన్ ఇయర్కి నిలువ ఉంచుకుని అప్పడాలు ఈజీగా ప్రిపేర్ చేసేసేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మనము కొత్తిమీర అన్నీ వేసాం కదండి, చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా. చూసారు కదండి, ఎంతో రుచికరంగా మనకు అన్నంతో vadiyalu రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసి అలాగ వచ్చి నాకు తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.